Very good morning. Chandrababu Naidu గారి కోసం తెప్పిస్తున్న హెలికాప్టర్ పూణేలో కూలిపోయింది అని చెప్పి ఒక 3 రోజుల కిందట వార్త వచ్చింది. ఇది శనివారం నాడు జరిగింది. తొలుత వచ్చిన వార్తలు ఏంటంటే, ముంబై నుంచి ఒక హెలికాప్టర్ హైదరాబాద్కు వస్తోంది, అది మధ్యలో పూణేలో కూలిపోయింది. అందులో పైలట్తో సహా నలుగురు ఉన్నారు, అంటే హెలికాప్టర్ క్రూ కూడా. అయితే అదృష్టవశాత్తు ఎవరికి తీవ్రమైన ప్రమాదం జరగలేదు, ఎవరు చనిపోలేదు, కొంత గాయాలైనవి. కారణం ఏంటంటే పూణే దగ్గర వాతావరణం ఏదో సరిగ్గా లేదు, అతను దించడానికి ప్రయత్నించాడు. అయితే అదేదో చెట్టు కొట్టుకొని మొత్తానికి ఆ ఇంపాక్ట్ వల్ల ఏమో కానీ ఎవరికి ప్రాణాపాయం లేకుండా బతికి బయటపడ్డారు. అది కథనం. ఇది దాదాపుగా మీకు అన్ని ఇంగ్లీష్ పేపర్లో కూడా వచ్చిందండి ఈ వార్త. Hyderabad bound helicopter crashes in Pune. మనకున్న ఇంట్రెస్ట్ ఏంటంటే హైదరాబాద్ బౌండ్ హెలికాప్టర్ అని రాశారు అందులో. దాదాపుగా అందరూ ఇదే రాశారు. 4 ఆక్యుపెంట్స్ సర్వైవ్ మిషాప్ అన్నారు, అంటే ప్రమాదం నుంచి నలుగురు ఆక్యుపెంట్స్ తప్పించుకున్నారు అని. ఇది చిన్న కథనం. ఈ కథనంలో ఏంటంటే పూణే దగ్గర ముల్షి అనే తహసీల్ దగ్గర ముంబై నుంచి హైదరాబాద్ వస్తున్నటువంటి హెలికాప్టర్ ఆగస్టు 24వ తేదీ మధ్యాహ్నం పూట కూలింది. అందులో ఉన్న నలుగురు కూడా పాడ్ అనేటువంటి ప్రాంతం దగ్గర అక్కడ ఈ హెలికాప్టర్ కూలింది. అయితే వాళ్ళకి కొన్ని దెబ్బలు తగిలినా కూడా ప్రాణాపాయం లేదు. క్యాప్టెన్ ఆఫ్ the హెలికాప్టర్ని హాస్పిటల్కి తీసుకెళ్లారు. మిగతా ముగ్గురు కూడా స్టేబుల్గా ఉన్నారు. ఈ హెలికాప్టర్ గ్లోబల్ వెక్ట్రా కంపెనీ అనే కంపెనీకి చెందింది. ఎందుకు ఈ ప్రమాదం జరిగింది అనే దాని మీద దర్యాప్తు జరుగుతోంది. ఇది జనరల్గా వచ్చిన వార్త. అయితే ఈ వార్తని తొలుత సాక్షి వాళ్ళు అనుకుంటాను వేశారు. ఏంటి ఇది? చంద్రబాబు నాయుడు కోసం వస్తున్నది, చంద్రబాబు నాయుడు కోసం తెప్పిస్తున్నారు ఈ హెలికాప్టర్ని ముంబై నుంచి, ఆ హెలికాప్టర్ కూలిపోయింది అని. అయితే ఇది నిజమని కాదని చాలామంది అప్పట్లో ఏదో మాట్లాడారు. అందువల్ల దీని గురించి నేను వెంటనే మాట్లాడలేదు. ఇది సాక్షి వార్త. సీఎం చంద్రబాబు కోసం రప్పిస్తున్న హెలికాప్టర్ క్రాష్, బొమ్మ కూడా వేశారు, క్రాష్ అయింది. వీళ్ళు ఏం రాశారు? ముంబై నుంచి బయలుదేరిన ఓ ప్రైవేట్ హెలికాప్టర్ పుణేలోని పౌద్ సమీపంలో కూలిపోయిన సంగతి తెలిసిందే. ఈ ప్రమాదంలో నలుగురు సిబ్బంది తీవ్రంగా గాయపడ్డారు. ముంబై నుంచి విజయవాడ వస్తుండగా హెలికాప్టర్ క్రాష్ అయింది అని రాశారు వీళ్ళు. అయితే హెలికాప్టర్ కూలిన అనంతరం కొన్ని విస్తుపోయే నిజాలు వెలుగు చూశాయి. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కోసమే హెలికాప్టర్ను ముంబై నుంచి విజయవాడకు రప్పిస్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఇది కీలకం. నెల రోజుల నుంచి మెయింటెనెన్స్లో ఉన్న హెలికాప్టర్ను ఆగమేఘాల మీద విజయవాడకు రప్పించే ప్రయత్నం చేశారు అధికారులు. ఏవియేషన్ కోఆర్డినేటింగ్ ఆఫీసర్ నరసింహారావు ఒత్తిడితోనే హెలికాప్టర్ విజయవాడకు బయలుదేరినట్లు సమాచారం. సీఎం చంద్రబాబు కోసం ఒత్తిడి చేసి హెలికాప్టర్ రప్పించే యత్నాలు చేసినట్లు తెలుస్తోంది. హెలికాప్టర్ క్రాష్ కావడంతో ఏపీ అధికారుల్లో తీవ్ర చర్చ జరుగుతోంది. హెలికాప్టర్ క్రాష్పై పోలీసులు ఇంటెలిజెన్స్ ఆరా తీస్తున్నాయి అని చెప్పి వేశారు. సరే, వీళ్ళేదో వాళ్ళ కథనం వేసుకుంటారులేండి, టీవీ ఛానల్లో కూడా వేసుకున్నారు. ఒత్తిడే కూల్చిందా, మెయింటెనెన్స్లోని హెలికాప్టర్ను ఏపీకి రప్పించే ప్రయత్నం.
అని ఏదో కొంత దానికి ఒక నెగిటివ్ కలర్ ఇద్దామని ఒక ప్రయత్నం చేశారు. మొత్తానికి ఇందులో చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే ముఖ్యమంత్రి chandrababu naidu గారి కోసం తెప్పిస్తున్నటువంటి హెలికాప్టర్ కూలిపోయింది. ఇది ఎంత పెను ప్రమాదం మరి తప్పిపోయింది చంద్రబాబు నాయుడికి ఒకవేళ ఇది జరిగి ఉంటే. దీని మీద మిగతా వాళ్ళ కథనాలు చూస్తే ఈనాడులో వచ్చిన కథనంలో కూడా ఎక్కడా ఇది విజయవాడ వస్తుందని కానీ చంద్రబాబు నాయుడు గారి కోసం అని కానీ లేదండి. పూణే సమీపంలో కూలిన హెలికాప్టర్ హైదరాబాద్ వస్తుండగా ఘటన అని చెప్పి ఈనాడు కథనం ఉంది. అయితే నేను చెప్పినట్టు ఇంగ్లీష్ పేపర్లో కూడా హైదరాబాద్ అనే ఉంది. ఇప్పుడు తాజాగా ఆంధ్రజ్యోతిలో కథనం వచ్చింది, సీఎం భద్రత గాలిలో దీపమా అని. బాబు కేటాయించిన హెలికాప్టర్పై సందేహాలు. ముంబై నుంచి వస్తూ పూణే వద్ద కుప్పకూలింది. నిబంధనల ప్రకారం 10 ఏళ్ల కంటే ఎక్కువ సర్వీసు ఉన్న దాన్ని అద్దెకు తీసుకోరాదు. అయినా 2008 మోడల్కు అనుమతి. ఏవియేషన్ అధికారుల నిర్లక్ష్యంపై విమర్శలు. హెలికాప్టర్ పనితీరు అంచనాలో నైపుణ్యం లేమి. తక్కువ ఎత్తులోంచి కూలినా పూర్తిగా ధ్వంసం. చంద్రబాబు ఉన్నప్పుడు జరిగి ఉంటే. ఇది వీళ్ళ కథనం. సో వీళ్ళు ఫస్ట్ పేజీలో వేశారు. తర్వాత ఇది ప్రధానంగా ఏంటంటే అధికారుల నిర్లక్ష్యం విస్పష్టంగా బయటపడింది అనేది వీళ్ళ కథనం సారాంశం. 12వ పేజీలో కూడా ఉంది. 12వ పేజీలో కూడా ఏం రాశారో చూద్దాం ఒకసారి. వాతావరణం బాగున్నా కూడా కుప్పకూలిపోయింది అని ఒక మాట రాశారు. తర్వాత 10 ఏళ్ల కంటే ఎక్కువ సర్వీస్ ఉన్న హెలికాప్టర్ను అద్దెకు తీసుకోరాదన్న నిబంధనలు ఉన్నాయి. అంతేకాకుండా వాతావరణం సరిగా ఉందా లేదా అనే విషయంలో అధికారులు స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలి. అయితే ఏవియేషన్ అధికారులు వీటిని విస్మరించి గ్లోబల్ వెక్ట్రా అనే సంస్థ నుంచి VT-GVI AW139 2008 model హెలికాప్టర్ను విజయవాడలో ల్యాండ్ చేసుకునేందుకు ఈ నెల 24 అనుమతి తీసుకున్నారు. అదే రోజు ముంబై నుంచి హైదరాబాద్కు వచ్చి ఆ తర్వాత విజయవాడకు రావాలని నిర్ణయించారు. ఇది వీళ్ళు చెప్తున్న కథనం. అయితే ముంబై నుంచి వస్తున్నప్పుడు పూణే జిల్లా పాడ్ గ్రామం వద్ద హెలికాప్టర్ అతి తక్కువ ఎత్తులో నుంచి కూలిపోయింది. ఇంత తక్కువ ఎత్తులో నుంచి కూలినప్పుడు హెలికాప్టర్ పూర్తిగా ధ్వంసం కావడంపై నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. హెలికాప్టర్ను ఎంపిక చేసే ఏవియేషన్ అధికారులకు అవగాహన లోపం కారణంగా ఇలాంటి ప్రమాదం జరిగింది అని చెప్తున్నారు అని చెప్పి భద్రతా చర్యలపై అనుమానాలు అని కూడా రాశారు వీళ్ళు. ఏవియేషన్ అధికారుల భద్రతా చర్యలపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మొత్తంగా ఏమిటంటే సీఎం చంద్రబాబు విషయంలో అధికారులు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం ఏంటని టీడీపీ నేతలు ప్రశ్నిస్తున్నారు అని వీళ్ళ కథనం ఇది. సో బేసికల్లీ ఏమిటంటే ఈ హెలికాప్టర్ ముంబై నుంచి చంద్రబాబు నాయుడు గారి కోసమే వస్తున్నది అనేటువంటి కథనం ఏదైతే సాక్షిలో తొలుత వేశారో అది కరెక్టే అన్నట్టుగా మరి ఆంధ్రజ్యోతి కూడా వేసింది. ముందు హైదరాబాదు వస్తున్న మాట వాస్తవమే అయినా హైదరాబాద్ వచ్చిన తర్వాత విజయవాడకే అది, it was meant for Chandrababu Naidu garu.
ఇది ఇందులో ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయాలు 2-3 ఉన్నాయండి. ఒకటేంటంటే యాక్చువల్గా మనకి గతంలో ఈ సివిల్ ఏవియేషన్కి డైరెక్టర్గా భరత్ రెడ్డి అని చెప్పి ఒక ఆయన ఉండేవాడు. ఆయన తెలంగాణ ప్రభుత్వానికి సలహాదారుగా ఉండేవాడు. ఆయన్నే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే 2019లో పెట్టుకున్నారు. అప్పట్లో కొన్ని విమర్శలు కూడా వచ్చినాయి, తెలంగాణ ప్రభుత్వానికి ఉన్న వ్యక్తి అయినా ఇంకెవరు దొరకలేదా, మరొకరు ఒకే వ్యక్తి రెండు ప్రభుత్వాలకి పనిచేస్తారా అని. సరే, అదేమైందో తెలియదు, ఇప్పుడు ఆయన ఉన్నారో లేదో కూడా తెలియదు. ఇప్పుడు జ్యోతి కథనంలో కూడా ఆయన పేరు లేదు కాబట్టి ఆ భరత్ రెడ్డి గారు ఇప్పుడు లేరు అనుకోవాలి. అయితే ఇక్కడ నేను civil aviation AP Andhra Pradesh airports development corporation limited ఇందులో చూశాను. ఇందులో కూడా ఎక్కడ కూడా ఆయన పేరు లేదు, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఇది. ఇప్పుడు ఎవరు చూస్తున్నారు, దీని బాధ్యతలు ఏమిటి అనే విషయంలో క్లారిటీ లేదు. అయితే నేను గతంలో చెక్ చేస్తే ఫిబ్రవరిలో ఈ సంవత్సరం ఏడాది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఒక జీవో ఇచ్చింది. ఈ జీవో ప్రకారం ఏంటంటే వీళ్ళు 2 ట్విన్ ఇంజిన్ హెలికాప్టర్స్ని రెంటల్ బేసిస్ మీద తీసుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం కోసం, మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి కోసం. అంటే ఇందుకోసం గ్లోబల్ వెక్ట్రా హెలికాప్టర్స్, ఏ హెలికాప్టర్ అయితే కూలిపోయిందో ఇప్పుడు వాళ్ళని ప్రస్తావిస్తూ వాళ్ళు L1 బిడ్డర్గా వచ్చారు అని చెప్పి చెప్పారు. వీళ్ళు ఇచ్చిన వివరాల ప్రకారం ఏంటంటే government propose to procure 2 brand new twin engine helicopters. Twin engine ఉంటే ఏంటంటే కొంచెం మోర్ సేఫ్ అనమాట, సేఫర్ అది. With less than 2 years age, 2 సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి ట్విన్ ఇంజిన్ హెలికాప్టర్లు కొనుగోలు చేయాలని చెప్పి 2024 ఫిబ్రవరిలో అప్పటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయించింది. To meet the flying commitments of honourable CM of AP and other VVIPs. ఈ ప్రకారం ఈ టెండర్ నోటిఫికేషన్ ఇచ్చారు. దీన్ని తెరిచారు. తెరిస్తే helicopter shall be twin engine, brand new, less 2 years old అని చెప్పి వాళ్ళు కొన్ని కండిషన్స్ కూడా పెట్టారు. పెడితే ఇందులో 1,90,75,000 రూపాయలు per month inclusive of taxes అద్దె. ఎంత ఎక్స్పెన్సివ్ చూడండి హెలికాప్టర్. మరి గవర్నమెంట్స్ ఎందుకు కొనుక్కోవో తెలియదు, మరి కొనుక్కోవడానికి 20-30 కోట్లలో వస్తుంది అనుకుంటా హెలికాప్టర్ మరి. కానీ దానికి అద్దె మాత్రం ఇంత ఉంది, 1,91,75,000 నెలకి. ఇది ట్యాక్సెస్తో సహా. ఇది కాకుండా అదనపు ఛార్జెస్ చాలా ఉంటాయట. ఫైనాన్షియల్ బిడ్ అమౌంట్ ఏమో ఇది చెప్పారు 1,91,75,000 అని. గ్రౌండ్ హ్యాండ్లింగ్ ఛార్జెస్ అదనం, అకామిడేషన్ ఛార్జెస్ అదనం, లాజిస్టిక్ ఛార్జెస్ అదనం, ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అదనం, క్రూ మెడికల్స్ అదనం, ఏటీసీ ఛార్జెస్ అదనం, ఇవన్నీ కూడా అదనాలు. ఈ అదనాలన్నీ కలిపి ఎన్ని అవుతాయో ఇందులో లేదు. కానీ మొత్తానికి వీళ్ళు దీనిని ప్రొక్యూర్ చేస్తూ వీళ్ళు ఒక జీవో కూడా ఇచ్చారండి. సో దాని ప్రకారమే బహుశా ఇది ఈ గ్లోబల్ వెక్ట్రా హెలికాప్టర్కి చెందినటువంటి హెలికాప్టర్ వస్తుంది. మరి ఇందులో దాని ప్రకారం అయితే బ్రాండ్ న్యూ అయి ఉండాలి, 2 సంవత్సరాల లోపే అయి ఉండాలి అనేటువంటి నిబంధనలు ఉన్నాయి. అయినా పాత హెలికాప్టర్ ఎందుకు వస్తుంది అనేది తెలియదు ఒకటి. రెండవది, స్టేట్ గవర్నమెంట్ దీనికి సంబంధించి ఎటువంటి ప్రకటన ఇవ్వాలా? ఇది నిజంగానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కోసం వస్తున్నదా, మరి వస్తే ఈ రకమైన ప్రమాదం జరిగినప్పుడు దాన్ని పరిగణలోకి తీసుకోవాలి కదా. మరి ఆంధ్రజ్యోతి కథనం ప్రకారం అనుకుంటే దాని మీద మరి ఏమన్నా చర్చలు జరుగుతున్నాయా, చర్యలు చేపడుతున్నారా? ఆ హెలికాప్టర్ ఒకవేళ వచ్చుంటే అది ఎక్కడైనా కూలి ఉంటే ఎంతటి పెను ప్రమాదం జరుగుండేది, దీనికి బాధ్యత ఎవరిది? కాబట్టి దీనికి సంబంధించి స్టేట్ గవర్నమెంట్ నుంచి, ఏపీ గవర్నమెంట్ నుంచి ఎటువంటి ప్రకటన లేకపోవడం వల్ల ఇంకా గందరగోళంగా ఉంది. ఇది నిజంగానే మరి chandrababu naidu గారి కోసం వచ్చిందా లేదా? నేను ఇంతకుముందు చెప్పినట్టు సాక్షిలో వేస్తే సరే సాక్షి వాళ్ళు కావాలని రాశారని చెప్పి అనుకోవచ్చు. ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో కూడా రాశారు కాబట్టి ఇందులో ఎంతో కొంత వాస్తవం ఉంది. ఇంకొక పాయింట్, నేను ఇంతకుముందు చెప్పినట్టు 2024 ఫిబ్రవరిలోనే ఇందుకోసం వీళ్ళు టెండర్లు ఫ్లోట్ చేశారు, దీనికి సంబంధించి జీవో ఇచ్చారు, ఇంత అద్దె అన్నారు, ఇవి కండిషన్స్ అన్నారు, కొత్త హెలికాప్టర్ అన్నారు, ఇదే కంపెనీ, ఇదే గ్లోబల్ వెక్ట్రా హెలికాప్టర్ అని చెప్పి L1 bidder అన్నారు కాబట్టి అదే గ్లోబల్ వెక్ట్రా హెలికాప్టరే వచ్చింది. కానీ అది పాత హెలికాప్టర్ కూలిపోయింది అని చెప్పి చెప్తున్నారు. గతంలో ఎప్పుడైతే మనకి 2009లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్లో వెళ్ళినప్పుడు ప్రమాదం జరిగిందో అప్పటి నుంచి కూడా కొంత జాగ్రత్త వహిస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో అధికారులు అని చెప్పారండి. కానీ అంత జాగ్రత్త వహించడం లేదు, అంత కేర్ఫుల్గా ఈ హెలికాప్టర్, ఎందుకంటే హెలికాప్టర్ క్రాషెస్ చాలా ఎక్కువ ఉంటాయి కంపేర్ టు ఈవెన్ ఫ్లైట్స్ కూడా. మీరు చూస్తే మాకు ఎక్కువ వార్తలు హెలికాప్టర్ క్రాష్లే వస్తాయి. అట్లాంటప్పుడు హెలికాప్టర్కి సంబంధించి ఎస్పెషల్లీ ఇంక్లిమెంట్ వెదర్ ఉన్నప్పుడు, వాతావరణం సరిగ్గా లేనప్పుడు హెలికాప్టర్ చాలా ప్రమాదకరం. అదే జరిగింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విషయంలో. అందువల్ల అప్పటి నుంచి జాగ్రత్తగా ఉంటున్నారు అంటే మరి అంత జాగ్రత్తగా లేరా? ఆ సివిల్ ఏవియేషను లేక ఏవియేషన్కి సంబంధించి ఇది ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఇన్వెస్ట్మెంట్ డిపార్ట్మెంట్లో ఉందటండి. ఇది ఏపీఏసీఎల్ అన్నారు, అంటే ఆంధ్రప్రదేశ్ ఏవియేషన్ కార్పొరేషన్ లిమిటెడ్ కాబోలు అంతే. అయితే మరి అందులో ఏమంటాం, ఫీల్డ్ ఎక్స్పర్టీస్ ఉన్న వాళ్ళు ఉన్నారా, ఏవియేషన్కి సంబంధించిన ఆ రంగానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారా లేదా తెలియదు. అందులో ఇచ్చిన లిస్టు ప్రకారం అయితే నాకు అనిపించింది అయితే ఇందులో అయితే అందరూ ఐఏఎస్ ఆఫీసర్లే వీళ్ళు. Secretary to government IAS, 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 IAS ఐదుగురుంటే ఆరుగురుంటే అందరూ ఐఏఎస్ఏ ఉన్నారు. మరి ఇందులో మరి ఉత్త ఐఏఎస్ అధికారులతో పెట్టుకుంటే మరి ఈ రకమైన ఇబ్బందులు కూడా ఉంటాయి. సబ్జెక్ట్ ఎక్స్పర్టీజు, డొమైన్ ఎక్స్పర్టీజు ఉండాలి కదా హెలికాప్టర్కి సంబంధించి, అది ఎందుకు లేదు తెలియదు. సో ఇది చాలా ప్రమాదకరమైన అంశం అనేది ఒకటి క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఈ రకంగా చూసినప్పుడు ఒకవేళ నిజంగానే హెలికాప్టర్ chandrababu naidu గారి కోసమే వస్తుంటే ఒక పెను ప్రమాదం తప్పిపోయింది ఆయనకి. ఇప్పటికైనా మరి ఆ గవర్నమెంట్ కానివ్వండి, గవర్నమెంట్లో ఉండేటువంటి హెడ్స్ కానివ్వండి, ఎస్పెషల్లీ సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, మరి దీని మీద తగిన చర్యలు తీసుకుంటున్నారా లేదా అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.